మాదిగ మృత వీరుల ఆశయాలను కొనసాగిస్తాం. మాదిగ అమర వీరుల ఆశయాలను. జై ఎంఆర్పిఎస్. ఎంఆర్పిఎస్ కొనసాగిస్తాం. మాదిగ అమర వీరుల ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఈరోజు మాసాయిపేట మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి దండోరా ముప్పైవ సంవత్సరం ముప్పై సంవత్సరాల ఆవిర్భావ వేడుకలని, అదేవిధంగా MRPS వ్యవస్థాపక అధ్యక్షులు, మా దైవం, సామాజిక పరివర్తకుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి అరవయవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ఎంఆర్పిఎస్ మాసాయిపేట గ్రామ కమిటీకి, గ్రామ గ్రామ కమిటీ నాయకత్వానికి పేరు పేరున సామాజిక ఉద్యమంలో తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పిలువగానే ఎప్పుడైనా నేనున్న తమ్ముడు అంటూ ముందుకొచ్చే వ్యక్తి, పిలువగానే మనకంటే ముందు వచ్చి నిలబడి మరి ఈ కార్యక్రమంలో పాలుపంచుకుని తన అమూల్యమైన సందేశాలు ఇచ్చినటువంటి అన్న మాజీ ఎంపీటీసీ, మన బడుగు బలహీన వర్గాల ముద్దు బిడ్డ సిద్ధిరాములు గౌడ్ అన్న గారికి, అదేవిధంగా మన మధ్యలో ఉన్న మాదిగ మహిళా సమాఖ్య జిల్లా అధికార ప్రతినిధి, ఈ మధ్యనే తన వృత్తిరీత్యా ఎన్ని ఎన్ని ఇబ్బందులున్నా ఉద్యమానికి సమయాన్ని కేటాయిస్తూ ముందుకు వస్తున్నటువంటి సోదరి గుడ్డి శోభా మాదే గారికి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ గ్రామ కమిటీ అధ్యక్షుడు నరేష్ మాదే గారికి, ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడు తమ్ముడు శ్రీకాంత్ మాదే గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్ గ్రామ కమిటీ నాయకత్వానికి, అదేవిధంగా జర్నలిస్టు మిత్రులకు పేరు పేరున సామాజిక ఉద్యమంగా తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ఎంఆర్పిఎస్ అంటేనే ఒక మానవత్వం కలిగినటువంటి ఉద్యమాలకు స్ఫూర్తి అని, ఎంఆర్పిఎస్ అంటే అది కేవలం ఒక కుల సంఘం అయినప్పటికీ ఈ సమాజంలో ఉన్న సబ్బండ వర్గాలకు మేలు చేసే సంఘం అని చెప్పేసి ఈ సమాజంలో ఒక పేరుందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. పేరుకు ఒక కుల సంఘమే. ఆ కుల సంఘం ఎట్లాంటి కుల సంఘం అంటే కులం పేరు చెప్పుకున్నందుకు సిగ్గుపడ్డ సంఘం, కులం పేరు చెప్పుకున్నందుకు సిగ్గుపడ్డోళ్ళం, ఊరవతల ఉండి ఊర్లోకి రావాలంటే ధైర్యం లేనోళ్ళం, సాహసం చేయనోళ్ళం, ఊరలో చూస్తే భయపడ్డోళ్ళం. కానీ ఈ రోజు ఊర్లకే కాదు, ఈ దేశ రాజధాని నడిబొడ్డున పరిపాలకులైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని సామాజిక ఉద్యమాల ద్వారా మెప్పించి ఒప్పించి హైదరాబాద్కు రప్పించి, ఇది సామాజిక ఉద్యమము, న్యాయమైన డిమాండ్ మీది, మీకోసం కాదు, మీకు అండగా నేనున్నా, ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ నేను చేసే బాధ్యత నాది అని చెప్పేసి ప్రధానమంత్రి భరోసా ఇచ్చేదాకా నడిచిన ఉద్యమం ఏదైనా ఉందంటే ముప్పై ఏళ్ళ కాలం పాటు ఏ రాజకీయ పార్టీ కానీ ఏ కుల సంఘం కానీ సుదీర్ఘంగా పోరాటం చేయలే, ఒక ఎంఆర్పిఎస్ తప్ప అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.
ఇట్లాంటి ఉద్యమం ఎంఆర్పిఎస్ ఉద్యమం, ముప్పై సంవత్సరాల ఉద్యమం, అలుపెరిగని ఉద్యమం. ఇది కేవలం మాదిగలు మాదిగల కోసమే కాకుండా వెనకటి నుంచి కూడా మనం మన కోసమే కాకుండా ఊర్లో ఉన్న అన్ని కులాలకు సేవ చేసినట్టుగా ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ మాదిగల కోసమే కాకుండా ఊర్లో ఉండే అన్ని సమా సామాజిక వర్గాలకు ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగ ఫలాలు అందే విధంగా ఎంఆర్పిఎస్ పోరాటం చేసిందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం మీద అన్ని బాధ్యతలు ఉంటాయి. ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలి కాబట్టి ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఒకరు ఒప్పుకోకపోతే మెడలు వంచి మెట్లు దించి సామాజిక న్యాయం సాధించిన చరిత్ర ఎంఆర్కే ఎంఆర్పిఎస్ ఉన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగానే ఒక నసీమా అనే ముస్లిం అమ్మాయికి గుండె జబ్బు ఉంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గరికి తీసుకుపోయి, అయ్యా ఈ నసీమా అనే అమ్మాయికి గుండె జబ్బు ఉన్నది, ఈమెకు నయం చేయాలి, ఆపరేషన్ చేసి చేయాలంటే లక్ష ఇరవై ఐదు వేలేమో అప్పుడు ఖర్చు అవుతుంది అంటే వాళ్ళ నాయన రిక్షా దొక్కుతాడు, ఈ రిక్షా కూడా నాకు ఇరవై వేలు వస్తాయి, కానీ మిగతా లక్ష ముప్పై వేలు ఏడికేం తేవాలని చెప్పేసి కండ్ల ముంగట బిడ్డ చచ్చిపోతుందనే విషయాన్ని గుర్తు చేసుకొని, అంటే కొద్ది రోజులైతే నా బిడ్డ చచ్చిపోతుంది, అయినా ఆయన మానసికంగా ఒక రకంగా ధైర్యాన్ని చెడుతూనే చెడిపోతూనే ఆయన కుంగిపోతూనే కృష్ణమాదిగ దగ్గరికి వచ్చి, అన్న నీ చేతిలో పెడుతున్నా, నా బిడ్డని కాపాడుతావో చంపుతావో నీ దయ అని చెప్పేసి అన్న చేతిలో పెడితే, అట్లాంటి పిల్లలు ఈ రాష్ట్రంలో ఎంతమంది అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి హైదరాబాద్కు వేలాది మంది గుండె జబ్బుల పిల్లలు తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం బెదిరించిన, రాజశేఖర రెడ్డి స్వయంగా ఫోన్ చేసి బెదిరించిన, అప్పుడు అన్న అన్నాడు, రాజశేఖర రెడ్డి గారు మీ బెదిరింపుకు నేను భయపడటానికి ఇక్కడ రాలే, నేను సావడానికి సిద్ధమే, కానీ ఈ పిల్లల్ని కాపాడటానికి ఇక్కడికి వచ్చినాను అంటే లాస్ట్కు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మెట్టు దిగొచ్చి ఆ రోజు గుండె జబ్బుల పిల్లల కోసం ఇచ్చినటువంటి ప్రత్యేక ప్యాకేజీని ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పథకంగా మార్చి ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు అన్ని ఇళ్లలో ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు ఉందంటే మందకృష్ణ మాదిగ పోరాట ఫలితం అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేల పింఛను పెంచడం కోసం ఇప్పుడు నాలుగు వేలు ఇంకా ఆరు వేల పింఛను కావాలని చెప్పేసి పోరాటం చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, ఆరు నెలలు అయిపోయింది, ఇప్పటిదాకా అమలు చేస్తలేదని చెప్పేసి అంటే భవిష్యత్తులో ఈ కొద్ది రోజుల్లో మళ్ళీ కార్యక్రమం తీసుకునే కార్యక్రమం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఆరు వేల పింఛను పెంచాలని చెప్పేసి ముందే జరిగినటువంటి డిమాండ్ ప్రకారం అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఆరు వేల పింఛను అమలు చేస్తున్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అంటే సామాజిక ఉద్యమాలకు కేంద్రము ఏదైనా ఉద్యమం ఉందంటే ఎంఆర్పిఎస్ఏ అని చెప్పేసి ఈ సమాజంలో ఉన్న అన్ని కులాలకు, అన్ని సంఘాలకు, అన్ని రాజకీయ పార్టీలకు గుర్తొచ్చేది ఎంఆర్పిఎస్ అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. సోదరులారా, ఇట్లాంటి ఎంఆర్పిఎస్లో ఈ కులంలో పుట్టినందుకు ఒకప్పుడు సిగ్గుపడ్డోళ్ళం, మాది కులంలో ఎందుకు పుట్టామని సిగ్గుపడ్డోళ్ళం, కానీ ఇవాళ మళ్ళా జన్మ అంటూ ఉంటే కూడా మాది కులంలోనే పుట్టాలని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాం. ఇవాళ ఒకనాడు కులంలో పుట్టినందుకు ఎందుకు పుట్టినామో సిగ్గుపడ్డోళ్ళం, కానీ ఇవాళ మళ్ళీ జన్మ ఏదన్నా ఉంటే కూడా మాది కులంలోనే పుట్టాలని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాం. ఇట్లాంటి ఉద్యమంలో ఇట్లాంటి మహనీయుడు అన్న మన అభినవ అంబేద్కర్ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారు చేస్తున్న పోరాటం యాభై తొమ్మిది కులాలకు, ఎస్సీలలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు, మాదిగ మాల ఉప కులాలకు, యాభై తొమ్మిది కులాలకు రాజ్యాంగ రిజర్వేషన్లు, రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్ ఫలాలు సమానంగా పంపించాలనేటువంటి ప్రధాన డిమాండ్ తోటి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జూలై ఏడవ తారీఖున ఈదుమూడి గ్రామంలో ఒక ఇరవై మందితోటి మాదిగ దండోరా పుట్టిన విషయం గుర్తు చేస్తా ఉన్నా. అట్లాంటి మాదిగ దండోరా అంచెలంచెలుగా ఎదిగి ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని, ప్రధానమంత్రిని అందరినీ ఒప్పించి ఇది సామాజిక న్యాయం, నిజంగానే మీరు చేస్తున్న పోరాటం అన్ని వర్గాలకు సంబంధించిందని చెప్పేసి గొప్ప స్ఫూర్తిగా నిలిచినటువంటి సంఘం ఏదైనా ఉందంటే ఎంఆర్పిఎస్ అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా మనకున్నటువంటి నాయకుడు మందకృష్ణ మాదిగన్న ఆయన.